దర్శిలోని లంకోజనపల్లి రోడ్ నందు నివాసముండే మూలే కుమారి ఇటీవల భర్త రఘురామిరెడ్డిని కోల్పోయి ఇద్దరు అమ్మాయిలతో కుటుంబ పోషణ భారమై హోటల్స్ నందు సర్వర్గా పనిచేస్తూ తనిద్దరు పిల్లల్ని చదివించలేక కుటుంబభారం మోయలేక ఇబ్బంది పడుతున్నది. ఆమె పరిస్థితిని యాదృచ్ఛికంగా చూసి చలించిపోయిన దరిశి మానవత స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు మానవతాదృక్పథంతో వారిని పిలిపించి పిల్లల చదువులు కొనసాగించుటకు వారి అవసరాల కొరకు సంస్థ తరపున 5,000 రూపాయలు, దాతల సహకారంతో 10,516 రూపాయలు, మొత్తం 15,516 రూపాయలను chairman Devathi Varaprasad, vice chairman Vaka Janardhareddy, జిల్లా డైరెక్టర్ కపురం శ్రీనివాసరెడ్డి, కన్వీనర్ ధనిరెడ్డి వెంకటరెడ్డి, అధ్యక్షులు చీదెళ్ల బసవయ్య, ప్రధాన కార్యదర్శి గొర్రెపాటి వేణు, కోశాధికారి చింతా తిరుపతిరెడ్డి, గణేష్, ఖాదర్ మస్తాన్, పెద్దిరాజు, రోషారావు, సుశీల, రామకోటిరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, సుబ్బారావు, వెంకటరావులు బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు.
సో వాళ్లకు మానవత తరపున, మానవతా సంస్థ తరపున ఎంత
10,016 రూపాయలు క్యాష్, 5,000 చెక్కు, 10,016 రూపాయలు క్యాష్ దాతలు.
10,016 రూపాయలు క్యాష్, 5,000 రూపాయలు చెక్కు, దాతల రూపాయన 10,016 రూపాయలు, 5,000 రూపాయలు చెక్కు మానవతా సంస్థ తరపున ఇవ్వడం జరిగింది ఈరోజు.